పుట్టినరోజు వేడుకలు. ఈ నెలలో పుట్టినరోజు జరుపుకుంటున్న మా ముగ్గురు సీనియర్ సిటిజన్స్ని మీకు పరిచయం చేస్తాను. Happy birthday. వీరే బెహరా సూర్యారావు గారు. ఎస్పీ ఆఫీస్లో సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యారు ఆయన. చూడండి ఆ టీవీ చూస్తే భయం వేయట్లే, మీసాలు. ఆఫ్ కోర్స్ రిటైర్ అయిపోయారు అనుకోండి. అదిగో మీసం తిప్పుతారు చూడండి ఒకసారి. అది <laughs> నా వెనకాతలు ఉన్న ఆయన వర్మరాజు గారు. ఫోకస్ అవటం లేదు సరిగ్గా కదా. అగో చూడండి, ఇచ్చారు ఒక లుక్ సూర్యారావు గారు. ఈయన వర్మరాజు గారు. చూసారా టీవీ. డిఆర్డిఏలో రిటైర్ అయ్యారు ఆయన. వీరు అప్పారావు గారు, ఆర్టీసీ అప్పారావు గారు. చాలా సౌమ్యుడండి పాపం, నెమ్మదిగా ఉంటాడు. తీసారు, ఎవరో తీయమన్నట్టున్నారు, ముఖం కనబట్టలేదు, తీసేసాడు.
ఈ రోజు అంటే ఈ మధ్య కొంచెం బాగా గ్యాప్ వచ్చినట్టుంది.
రండి
రండి రండి రండి.
యాభై లేదు మీకు.
ఆ,
పదమూడు
అయితే ఈ రోజు మనం ముగ్గురు వ్యక్తుల పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ జరుపుకోవడానికి నిశ్చయించుకున్నాం.
చేసింది.
అందులో ముందుగా మన కె అప్పారావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
Senior most.
అలా అయితే సరిపోయిందండి. జనవరి ఫస్ట్ అప్పారావు గారిది, అలాగే జనవరి నాలుగుని మన వర్మ గారు, ఏ వర్మ గారు, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
చిటికలు చిటికలు ఇందాక అప్పుడు చిటికలు అందరికీ చెప్పట్లేదు, అందరికీ చెప్పట్లేదా?
చప్పట్లు బొప్పట్లు ఏం లేవు, ఒకటే చప్పట్లు.
ఓకే ఓకే.
అలాగే మరొక మిత్రులు శ్రీ మెహరా సూర్యారావు గారు ఈ రోజు పుట్టారు, ఇంకా జస్ట్ వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఈనాటి కార్యక్రమాన్ని
స్టార్ట్.
ఎవరు పురుషోత్తమ గారిని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. కూర్చోండి సార్, కూర్చోండి.
మాస్టారు బైరే మాస్టర్ పురుషోత్తం మాస్టర్
రైట్ రైట్.
పగ్గాలు వరుస.
సభాధ్యక్షులు.
ప్రియమిత్రులు సూర్యరావు గారు,
కానీ చేశాను అంతేమనుకో.
గోపాలరావు గారు ఈరోజు వారి యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్నాము. కేక్ కట్ చేసుకోవడం అనేది ఆనవాయితీగా తెచ్చుకుని మనం చేస్తున్నాము. ఇప్పుడేంటే ప్రథమంగా కేక్ కట్ చేయవలసిందిగా ముగ్గురు మిత్రుల్ని మన ఎవరంటే కామేశ్వర గారి ఆధ్వర్యంలో అది జరపవలసిందిగా కోరుతున్నాము.
ఏ ఇంకైతే మీరే
ఆ తర్వాత మాస్టర్.
రైట్ రైట్ ఒకసారి వస్తాను.
వయసులో మీరు చిన్నవాడు, మీరే లేవాలి.
చూడండి,
అది వెలిగించచ్చు, పూర్తి వెలిగించము, అది వెలిగించండి.
ఇది వెలిగిద్దామా? దానికి వచ్చేద్దా? దానికే కూర్చోాలి.
ఎవరో ఒకరు.
మీరు కట్ చేసేయండి, నేను కట్ చేయండి.
బోరు పెట్టి తెచ్చిన ఈ బోరు పని చేయదు
ఏంటి అగ్గిపెట్టెలో?
అనుకున్నా కానీ ఇది వర్కింగ్ కండిషన్. రైట్, కట్ చేయండి సార్. అయితే అమ్మ బాగా పనిచేస్తుంది.
ఆ ముగ్గురు చేయి పెట్టిందా?
ఒకరు నోట్లో పెట్టుకోండి.
సార్ బొర్ర అప్పారావు గారు, అప్పారావు గారు బొర్రెత్తండి. అది రైట్.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday.
ఎవరికి లేదు, నాకు లేదు, మా పిల్లలకే ఉంది.
ఎనిమిది
తెచ్చుకుంటే నీ ఇష్టం, అన్ని వాడే.
What sir?
Speech అయ్యాక
Speech అవ్వను సార్.
బాబు ఇక్కడ వచ్చి కూర్చోండి, నలుగురు మాట్లాడే వాళ్ళకి అయిపోయింది.
మీరు ఎలా చెప్తారు?
రెండు కూర్చోండి, అయిపోయింది. రెండు కూర్చోండి సార్.
ఇక్కడ సార్ వేస్తున్నట్టున్నాను.
కూర్చోండి, పర్లేదు. ఎవరైనా
గాంధీ పార్క్ సభ్యులు, సీనియర్స్, సమాజాన్ని నడిపించగలిగిన శక్తివంతులు. అటువంటి శక్తివంతుల మధ్య ఈ రోజు ఈ బర్త్డే కార్యక్రమం ఈ త్రిమూర్తుల ముగ్గురికి జరుగుతుంది. త్రిమూర్తులు అంటే ప్రపంచాన్ని శాసించే వ్యక్తులు, లోకాన్ని పరిపాలించే వ్యక్తులు, అందరికీ ఆశీర్వాదం ఇచ్చే వ్యక్తులు. అటువంటి మూర్తి గురించి లక్షణాలు కలిగినటువంటి ఈ ముగ్గురు మన మధ్య ఈరోజు పుట్టినరోజు సందర్భం జరుపుకోవడం అనేది మన అదృష్టం. అటువంటి వ్యక్తుల్లో మనం ముఖ్యంగా మొట్టమొదటి పిలిచిన వ్యక్తి సౌమ్యుడు, అందరికీ అభిమాని, తన తాలూకా నోట్లో నుంచి ఒక మాట వస్తే ఆనిముత్యం లాంటి వ్యక్తి, ధర్మరాజు లాంటి క్వాలిటీసు, అందరినీ నడుపుకునే శక్తి ఉండేటువంటి వ్యక్తి మన అప్పారావు గారు.
బాబునాయుడు గారు వస్తారు.
ఆయన శక్తివంతుడే కాకుండా ఆలోచన ఉండేటువంటి వ్యక్తి. ఆయన ఆలోచన సమాజానికి మంచిగా వెళ్ళాలి, సమాజం బాగుపడాలి, అందులో నేనుండాలి అనేటువంటి తత్వం కలిగిన వ్యక్తి అప్పారావు.
ఏంటి అది మారింది కదా.
నిజంగా పల్లెటూరులో పుట్టి పల్లెటూరు లక్షణాలు మూర్తిభవించి పల్లెటూరు తన జ్ఞానాన్ని, సాంప్రదాయాల్ని, ఆచారాల్ని గౌరవించినటువంటి ఏకైక వ్యక్తి అప్పారావు. ఆయన పరిపాలనలో అంటే రాజుకాలం పోయింది, పరిపాలన అంటే మనందరి మధ్య మంచి ఆలోచనలు ఇచ్చినటువంటి వ్యక్తి. తన తాలూకా శక్తులు లేకన్నా మంచిగా నిలవండి, అందరూ బాగుండాలి, అందరూ నేనుండాలి అనేటువంటి మనసు కలిగిన వ్యక్తి రాజుగారు.
ఏంటి పక్కన
డిఆర్డిఏలో అది గుర్తుందో లేదో, అక్కడ పనిచేస్తుందో లేదో, ఒక రెడ్డి గారు ఒక అతను ఉండేవారు. ఆ రెడ్డి గారు గజపతి నగరం తాలూకా నియోజకవర్గ ఎలక్షన్ జరుగుతుంటే ఆయన ఎలక్షన్ ఆఫీసర్, అంటే అందరూ ఆఫీసు మొత్తం. ఆ ఆఫీసులో ఉండేప్పుడు నా గంటియార మండలంలో ఉండే నలుగురు లెక్చరర్స్కి డ్యూటీ పడిపోయింది. ఆ డ్యూటీ పడిపోయిన వ్యక్తుల్లో నేను, సదాశివ తెలుగు భాషలు, సింధు భాషలు, తర్వాత అప్పలారాయణని అమ్మాయి మధ్య నలుగురు వెళ్ళాం. అయ్యారు.
విశిష్ట లక్షణాలతో కూడిన వ్యక్తి, అందరినీ కలుపుకుని పోవాలి అని చెప్పి మనందరికీ మంచినీరు అందించినటువంటి వ్యక్తి. అంటే జీవనాధారమైన నీటిని రోజు మార్పు చేసినటువంటి వ్యక్తి, మనందరికీ జీవనాన్ని అందించినటువంటి వ్యక్తి మన సూర్యరావు రక్షణ శాఖ. ఈ రక్షణ శాఖ, డిఆర్డిఏ, వ్యవసాయ ఆర్టీసీ శాఖలు సమన్వయంతో ఆ ముగ్గురు తాలూకా ఆలోచనతో మన తాలూకా సంస్థలో ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని, అమూల్యమైన సలహాల్ని, అమూల్యమైన సూచనలు ఇచ్చి మన సంస్థ తాలూకా పేరు ప్రఖ్యాతులు పెంచగలిగిన శక్తివంతులు. కాబట్టి వారిని ఈ వారి తాలూకా అభిప్రాయాన్ని తో మనందరినీ ఆస్వాదించడానికి మొహమాటం లేకుండా ఒక నిమిషమైనా సరే నిలబడి వారి సందేశాలు ఇస్తారని ఆశిస్తూ మా అందరి కోరిక కూడా అదే. కాబట్టి ప్రతి వ్యక్తి తన తాలూకా బర్త్డే సందర్భంలో తన తాలూకా చిన్న రెండు వాక్యాలు చెప్తే మనకి అందరికీ తృప్తిగా ఉంటుంది. ఈ ఈ సాంప్రదాయాన్ని పాటించడం అనేది చాలా అవసరము. నేను ఎన్నో పర్యాలు అనుకున్నాను కానీ కానీ ఎందుకు మరి అది జరగలేదు. కాబట్టి ఈ రోజు నుంచి అయినా సరే అందులోనే ఈ సం
ఆశీర్వదించడం అనేది జరిగింది. చాలా సంతోషం. అయితే ఇప్పుడు మనము శాలువా కార్యక్రమం అయిపోయిన తర్వాత సార్ ఒక్కొక్కరితో మనం రిక్వెస్ట్ చేద్దాం, నేను మాట్లాడుతున్నాను.
అది ఇప్పుడు బాగుంది,
మీరు కూడా వెళ్ళాలి అవునట, నాకు ఇలాగ ఇచ్చండి.
నిండుగా ఉంది, ఆగే కొద్ది నిండుగా ఉంది,
ఎవరో క్యాప్ వేస్తున్నారు.
Youth youth
super.
మన మన సంకల్ప
అది నవ్వాలండి,
Okay,
అది
కదా.
నవ్వండి నవ్వండి.
నవ్వాలి నవ్వాలి.
ఫోటోలు వచ్చిన దగ్గర చప్పట్లు తగ్గిపోతున్నాయి.
Thank you Bapireddy గారు, మూర్తి గారు, ఎన్నాడు.
అయ్యా తీయండి సార్.
ప్యాక్ చేసుకున్నారు.
సెలవు మధ్యలో వెళ్తున్నాను కొంచెం, బస్సు ఎనిమిది గంటలు.
వెళ్దాం, వెళ్దాం.
అయితే నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎయిటీ ఎయిట్లో నేను జాబ్లోకి వచ్చాను. ఎయిటీ ఎయిట్ తర్వాత నేను ఒక ఆరు సంవత్సరాలు చేసిన తర్వాత రెసిడెన్షియల్ స్కూల్ డెప్యుటేషన్ వెళ్ళాను సార్ తెలుగులో. ఆ తర్వాత డిఆర్డిఏలో ఎక్కువ కాలం చేశాను. ప్రసాద్, నేను, రమేష్ ఇలా అందరితో కలిసి అంతా బాగా హ్యాపీగా అయిపోయింది. ఆ తాలూకా సపోర్ట్ వల్ల కూడా నేను డిఆర్డిఏలో వెళ్ళానంటే వాళ్ళే కారణం, రమేష్ ప్రసాదే సపోర్ట్ చేశారు. ఆ తర్వాత మా డిపార్ట్మెంట్లో మా ఈశ్వరరావు మేము చాలా కాలం బట్టి కలిసి పనిచేస్తాం. ఈశ్వరరావు సపోర్ట్ కూడా ఉంది. ఆ తర్వాత ఏంటంటే రిటైర్ అయిన తర్వాత గాంధీ పార్క్లో ఏంటంటే సభ్యులుగా చేరడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ రిటైర్డ్ పర్సన్స్ అందరూ కూడా ఒక గ్రూప్గా ఏర్పడి ఈ ఏంటంటే నెలకోసారి ఇలాగా పుట్టినరోజు దీన్ని జరుపుకోవడం చాలా ఇదిగా ఉన్నది. అయితే నేను ఇప్పుడు పుట్టినరోజు జరుపుకోలేదు, మీరు జరిపించారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ కూడా నేను
అందరికీ నా యొక్క నమస్కారం. నేను పంతొమ్మిది వందల ఎనభైలో పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. ఇక్కడ థర్టీ ఫైవ్ ఇయర్స్ చేసిన తర్వాత ఏపీఎస్ స్కూల్లో సూపరింటెండెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యాను. అక్కడ నుండి కాకినాడ ఏఓగా ఒక టూ ఇయర్స్ చేశాను. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నేను రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత మన పార్కులో జాయిన్ అయ్యాను. మన ఉమామహేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు వీళ్ళందరూ రావడం చూసి నేను జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే మన మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క నేను యాక్చువల్గా ఎప్పుడూ హ్యాపీ బర్త్డే నేను ఎప్పుడు చేసుకోలేదు. ఒక సంవత్సరం ఎప్పుడో ఒకసారి చేసుకున్నాను. దానివల్ల కొన్ని అనివార్య కార్యాల వలన నేను ఆగిపోయాను. ఇప్పుడు మనందరూ నాకు ఈ యొక్క బర్త్డే జరిపించినందుకు చాలా సంతోషం. అందుకు నేను అందరికీ అభినందిస్తూ
Thank you sir. తదుపరి కార్యక్రమం ఫైనల్ అయిపోయింది.
అయిపోయింది,
తదుపరి కార్యక్రమం
ఇంకేంటి, ఓట్ ఆఫ్ thanks కదా.
యా,
అల్పాహారం.
మిగతా సభ్యులు ఎవరైనా మాట్లాడాలనుకుంటే
డిఆర్డీఏ కదా, మీరు రాలేదు.
డిఆర్డీఏ కాదు, అన్ని చేశారు. డిఆర్డీఏ ఓకే, ఇప్పటికే కాలాతీతం, మిగతా కార్యక్రమాలు అందరికీ ఉంటాయి కదా. ఈ ఆహ్వానాన్ని మన్నించి ముగ్గురు సభ్యులు ఒక డేట్కి కన్సిడర్ అయ్యారు. అయినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడిపించిన పురుషోత్తం గారికి, అలాగనే మన మాస్టర్ గారు బైరాగ్ మాస్టర్ గారికి, అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ తదుపరి కార్యక్రమం గెట్ టుగెదర్ లైట్ రిఫ్రెష్మెంట్.
అల్పాహారం
మీరు ఎవరు ఏం కావాలో చెప్తే నేను లిస్ట్ కూడా ఇచ్చేస్తాను. ఇంతటితో ఇది ముగిద్దాం.
అల్పాహారాల కార్యక్రమం మొదలైనట్టుందండి. ఇదిగో మన వాళ్ళు ఆకళ్ళతో ఉన్నారు, చూద్దాం ఏం తింటున్నారో. అన్నట్టు సబ్స్క్రిప్షన్ నోట్ చెప్పడం మర్చిపోతానేమో. Please subscribe to Bhaskar Patnaik, the common man channel, and encourage me. Thank you. ఇదేమిటి ప్లెయిన్ దోశ?
ఉల్లి ఉల్లి రవ్వ.
మీరేంటంటే ప్లెయినా?
ఉల్లి రవ్వ కదా తినమన్నారు మీరు. ముగ్గురు ఉల్లి రవ్వేనండి.
అల్లం చట్నీ అబ్బా అబ్బా. మీదేంటి సార్ వరవ గారు?
ఉల్లి రవ్వ.
అది అది ఆయన నెమ్మదిగా ఏటో చెప్తున్నాడు, వినబట్టలేదు.
వారు మాకు
మీదమ్మా.
ఎందుకంటే ఇచ్చారు సూర్యారావు గారు ఇతను వచ్చారు, బ్యాంక్ అతను వచ్చారు. అతను ఇతను
నిష్క్రమణ, ఒక్కొక్కరు నిష్క్రమిస్తున్నారండి.
ఆహా ఆహా ఆహా.
ఎవరు ఫోన్ ఎవరు ఫోన్ చేస్తారు?
అదే.
లాస్ట్ ఏమో.
అందుకే అంత ఆనందం.
సార్.
మీకేం కావాలి చెప్పండి.
ఏదో నిలబడితే మరి నిండు అంటే నిండు హృదయం.
మీకు అనుభవం, మీకు అనుభవం, మాకు
భాస్కర అనుభవం అనుభవంగా నిలబడితే చాలు, అదే కొండంత బలం.
ఏదైనా అప్పారావు గారితో ఫోటో తీసుకుంటాను నేను.
ఓకే ఓకే రండి.
రండి అప్పారావు గారు. ఫోటో అయిపోయిందా? ఫోటో తీయండి, మాకు ఫోటో తీయండి సార్.
వీడియో వీడియో మన ఫోటోలు ఉండవు.
సార్ నాగే మా ముగ్గురికి.
ఏది ఇచ్చినది? సూర్య సూర్య మన ముగ్గురు నుంచి అవునండి, సూర్య అయిపోయిస్తారు.
జనార్దన్ రావు, వర్మ గారితో కొద్దిగా ఇందాక ఎలా కావాలి రండి.
మంచి మిక్సింగ్ చేసి వర్మ గారిని ఇంకా పొడవు చేసి
ఉండండి, అలా ఒకసారి. ఫోటో కనుతుందా?
Okay, thank you.
ముగ్గురికా మనద్దరికా?
మన ఇద్దరి కోసం.
మన ఇద్దరికైతే ఎవరు తీయాలి? రండి సూర్యారావు గారు.
ఏం సార్?
మా ఫ్రెండ్తో తీయాలన్నమాట.
Ex colleagues. మీరు మీరు సూర్యారావు గారు మీరు.
ఈ అన్నమే వచ్చిందంటే
బాబు ఉల్లి ఉల్లి రావాలనుకుంటే పన్నెండు పన్నెండు.